Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా పెద్దకూరపాడు మండలం బలుసుపాడు గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబికాదేవి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానాన్ని. టెంపుల్ వచ్చేసి సత్తెనపల్లి టు అమరావతి రోడ్లో పరస దాటిన తరువాత ఈ బలుసుపాడు గ్రామం వస్తుంది. కొద్దిగా ఊరు లోపలికి వెళితే మనకి స్వామివారి యొక్క టెంపుల్ కనిపిస్తుంది. టెంపుల్ దగ్గరికైతే వచ్చేసాము ఫ్రెండ్స్. ఇదే స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ వీడియోలో నేను మీకు స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సమయంలో అయితే ఈ వీడియోని నేను మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను మీకు స్వామివారికి జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాలు, అలాగే పంచామృత అభిషేకాలు, అలాగే స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఈ ఆలయంలో స్వయంభూగా వేసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామివారు ఎంత శక్తివంతుడు అంటే కోటప్ప కొండ మీద స్వయంభూగా బ్రహ్మసూత్రం కలిగిన త్రికోటేశ్వర స్వామివారి తరువాత అంత మహిమ కలిగినటువంటి స్వామివారు, స్వయంభూగా బ్రహ్మసూత్రంతో వెలిసినటువంటి స్వామివారు ఇక్కడ ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామివారు. ఈ ఆలయంలో మనకి సుబ్రహ్మణ్య స్వామివారు నవగ్రహ మండపం, అలాగే వినాయక స్వామివారు, భ్రమరాంబికాదేవి అమ్మవారు, అలాగే శ్రీ రామలింగేశ్వర స్వామివారు మనకి దర్శనమిస్తారు.
స్వామివారి యొక్క మహిమలు లీలలు అత్యద్భుతంగా ఉంటాయి. స్వామివారి స్థల పురాణం తెలుసుకునే కన్నా ముందు ఇక్కడ జరిగినటువంటి యథార్థ సంఘటన గురించి తెలుసుకుందాం. తుళ్ళూరు గ్రామంలో ఒక భక్తుడు ఉండేవారు. ఆయనకి పరమశివుడంటే ఎంతో భక్తి కలవారు. ఆయన ఒక సమయంలో కుటుంబంతో కలిసి 12 అనగా ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకోవటానికి తీర్థయాత్రలకి వెళ్ళాడు. అలా అన్ని ప్రదేశాలకి వెళ్లి స్వామివార్లను దర్శించుకొని తిరిగి ఇంటికి చేరి విశ్రాంతి తీసుకుంటున్నారు. అదే సమయంలో ఆయన స్వప్నంలోకి స్వామివారు కలలో కనిపించి, అన్ని చోట్లకి వెళ్ళావు, మరి నా దగ్గరికి వచ్చి నన్నెప్పుడు దర్శించుకుంటావు అని స్వామివారు అన్నారట. ఆయనకి ఆశ్చర్యమేసి స్వామివారిని ఇలా అడుగుతాడు, స్వామి మీరు ఎక్కడ ఉన్నారు మాకు తెలియచేయండి అని అడిగాడు. అప్పుడు స్వామివారు ఇలా సమాధానమిస్తారు, నేను పల్నాడు జిల్లాలోని బలుసుపాడు గ్రామంలో ఉన్నాను అని చెప్పి స్వామివారు అంతర్ధానమయ్యారు. వెంటనే ఆయన నిద్రలేచి కుటుంబానికి ఇలా స్వప్నం వచ్చింది అని చెప్పి వెంటనే బలుసుపాడు ఎక్కడ ఉందో తెలుసుకొని వాహనాన్ని మాట్లాడుకొని అప్పటికప్పుడు ఈ బలుసుపాడు చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ విధంగా స్వామివారి లీలలు మరెన్నో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు స్వామివారి యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం సుమారుగా 900 సంవత్సరాల క్రితం స్వామివారు ఇక్కడ ఈ బలుసుపాడు గ్రామంలో స్వయంభూగా వెలిశారు. అప్పట్నుంచి గ్రామంలోని వారు స్వామివారికి పూజలు జరిపేవాళ్ళు. తరువాత కొంతకాలానికి రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు గారు స్వామివారికి ఆలయాన్ని నిర్మించి స్వామివారికి నిత్య పూజలు జరిగే విధంగా ఏర్పాట్లు చేశారు. కాలక్రమేణా ఆలయం శిథిలావస్థలోకి చేరడంతో మళ్లీ 2017వ సంవత్సరంలో గ్రామస్తులందరి సహాయ సహకారాలతో ఆలయాన్ని నిర్మించి స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడి విశేషం ఏంటంటే ఈ రెండుసార్లు ప్రతిష్ఠించింది కూడా 900 సంవత్సరాల నాటి శివలింగాకారాన్ని. ఆ లింగాకారానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే లింగాకారానికి కింది భాగంలో త్రిమూర్తుల రూపాలు దర్శనమిస్తాయి. 2017లో ప్రతిష్ఠించే సమయంలో ఎంతో మంది ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యానికి లోనయ్యారు. అత్యంత మహిమలు శక్తి కలిగినటువంటి స్వయంభూ స్వామివారు భక్తుల పాలిట కొంగు బంగారంలా ఈ బలుసుపాడు గ్రామంలో స్వయంభూగా వెలిశారు. ఇప్పుడు ఆలయంలో జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మే నెలలో స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. త్రయాణిక దీక్షగా 3 రోజుల పాటు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక రెండవ రోజు స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు చేసి మహాన్యాసపూర్వకంగా పూజలు నిర్వహిస్తారు. అలాగే కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక మూడవ రోజు పూర్ణాహుతి హోమం నిర్వహిస్తారు. సాయంత్రం స్వామివారి యొక్క ఉత్సవమూర్తుల ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఇక వినాయక చవితికి విజయ గణపతి స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి.
అలాగే భ్రమరాంబికాదేవి అమ్మవారికి దసరాదేవి నవరాత్రులు విశేష అలంకరణ, అలాగే ప్రతిరోజు అమ్మవారికి కుంకుమార్చన పూజలు జరుగుతాయి. ఫ్రెండ్స్, పూజా కార్యక్రమాల గురించి మళ్ళీ తెలుసుకుందాం. స్వామివారి అభిషేకాలు అయిపోయి స్వామివారి అలంకరణ పూర్తయింది. ఇప్పుడు మనం అందరం కూడా స్వామివారిని దర్శించుకుంటున్నాము. స్వామివారి అలంకరణ అత్యద్భుతంగా ఉంటుంది. అర్ధనారీశ్వర అవతారంలో స్వామివారు మనకి దర్శనమిస్తున్నారు. ఇక ఇప్పుడు స్వామివారికి పంచహారతులు ఇస్తున్నారు చూడండి. స్వయంగా ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోలేని ఎంతో మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడు వారు కూడా ఈ వీడియో ద్వారా స్వామివారిని దర్శించుకుంటారు. ఎంతో అదృష్టం చేసుకుంటే గాని స్వయంభూగా బ్రహ్మసూత్రం కలిగినటువంటి స్వామివారిని మనం దర్శించుకోలేము. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి జరుగుతున్నటువంటి అభిషేక కార్యక్రమాన్ని. ఇక ఇప్పుడు పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం నెల రోజులు మొత్తం కూడా అభిషేకాలు జరుగుతాయి. మాస శివరాత్రికి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో అయ్యప్ప మాలాధారణ జరుగుతుంది. స్వాములందరికీ కూడా అన్న సంతర్పణ జరుగుతుంది. ఇక మహాశివరాత్రి పండుగ రోజు స్వామివారికి ప్రాతకాల అభిషేకాలు, అలాగే రాత్రి లింగోద్భవ కాలానికి అభిషేకాలు జరుగుతాయి. ఇక ఉగాది అభిషేకాలు, పంచాంగ శ్రవణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క పండుగ పర్వదినానికి స్వామివారికి అభిషేకాలు చేస్తారు. అలాగే ప్రతి సోమవారం స్వామివారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తారు.
విశేషంగా ప్రతి సంవత్సరం మే నెలలో జరిగేటువంటి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలలో స్వామివారి కళ్యాణంలో కూర్చున్నటువంటి ఎంతో మంది దంపతులకు స్వామివారు సంతాన భాగ్యాన్ని కల్పించారు. అమ్మవారికి జరుగుతున్నటువంటి విశేష అభిషేకాలను తిలకిస్తూ ఆలయ విశేషాల గురించి ఆలయ అర్చకులు గారి మాటల్లో తెలుసుకుందాం.
గణాధిపతయే నమః. సరస్వత్యై నమః. భక్త మహాశయులకు మనవి. పల్నాడు జిల్లా పెదకూరుపాడు మండలము బలుసుపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ విజయ గణపతి భ్రమరాంబిక రామలింగేశ్వర స్వామివారి దేవస్థానము. ఈ యొక్క దేవస్థానము చరిత్ర సుమారుగా దాదాపు 900 సంవత్సరాలుగా ఎలవబడి ఉన్న స్వామివారైన అప్పుడు నుండి కూడా 2016 వరకు కూడా స్వామివారు పాత ఆలయంతో కొలవబడుతూ ఉన్నారు. ఆ తదుపరి గ్రామంలో భక్తులు అందరూ కూడా ఆలయం పునర్నిర్మాణం చేయించాలని మనోసంకల్పముతో, దృఢమైన సంకల్పముతో ఆలయాన్ని, పాత ఆలయాన్ని తీసివేసి కొత్త ఆలయాన్ని నిర్మించటము, అలాగనే 2017 మే నెల 27వ తారీఖున మరలా పునఃప్రతిష్ఠ గావించబడ్డ స్వామివారు. అయితే అంతకుముందు ఆలయం చాలా చిన్నదిగా ఉండేది. మరి ఇప్పుడు నూతనంగా నిర్మాణం చేసిన ఆలయం విజయగణపతి స్వామివారికి, అలాగనే శ్రీ రామలింగేశ్వర స్వామివారికి, భ్రమరాంబిక అమ్మవారికి మూడు ఆలయాల్ని కలుపుకొని ఒకటే ఆలయంగా నిర్మించుకొని, అలాగనే ముఖమండపాన్ని కూడా పెద్దదిగా తయారు చేసి చాలా పవిత్రంగా ఎంతో గొప్పగా ఈ ప్రతిష్ఠ నిర్వహించడం జరిగింది. అయితే స్వామివారి యొక్క మహిమ ఏమిటనగా, పురాతనమైన దేవాలయము స్వామివారికి బ్రహ్మసూత్రంతో ఉండబడటం అనేది చాలా విశేషమైన స్వామివారైన కోటప్పకొండలో వెలవబడి ఉన్న త్రికోటేశ్వర స్వామివారికి బ్రహ్మసూత్రం ఉన్నది. అలాగనే బలుసుపాడు గ్రామంలో ఏం చేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి కూడా బ్రహ్మసూత్రం ఉండటము గొప్ప విశేషంగా భావించి మరి చరిత్ర చెప్పబడుతూ ఉన్నది. ఎందుకంటే ఆ బ్రహ్మసూత్రం ఉన్న దేవాలయానికి ఆ స్వామివారికి చాలా విశేషమైన చరిత్ర ఉన్నదని చెప్తూ ఉన్నది. ఏమిటంటే ఇది పరశురాముడు ప్రతిష్టగా భావించి చెప్పబడుతూ ఉంది చరిత్ర.
కాబట్టి స్వామివారిని ఎవరైతే కొలుస్తారో కొలిచిన వారికి కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే దైవంగా కొలవబడుతూ ఈ రామలింగేశ్వర స్వామి వారు దినదిన ప్రవర్ధమానమై ఈ రోజుకి ఇరివిగా పూజలు అందుకుంటూ ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి జరిగే పూజాదులు, వినాయక చవితి, దసరా పండగ, అలాగనే కార్తీక మాసము, స్వామివారి వార్షికోత్సవం అనగా ఈ మే నెలలో తిథి ప్రకారంగా జరుపుతూ ఉంటాము. ఆ యొక్క కళ్యాణం రోజున ఇరివిగా పక్క గ్రామాల నుండి విడిగా దూర ప్రాంతాల వారు కూడా విచ్చేసి స్వామివారి కళ్యాణ వేడుకల్లో పాల్గొని ఆ కళ్యాణాన్ని అత్యంత వైభవపేతంగా జరుపుకొని స్వామివారి ఆశీస్సులు పొంది స్వామివారి నుండి వారు కోరిన కోరికలు తీర్చబడుతూ మరి ఆనందంగా ఉంటూ ఉన్నారు ప్రజలు, భక్తులందరూ కూడా. అలాగనే గ్రామంలో కూడా అందరూ కూడా స్వామికి ఇరివిగా కొలవబడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ స్వామి ఈ గ్రామంలో ఉన్నంత వరకు కూడా పాడి యందు పంట యందు కూడా ఎలాంటి లోటు లేకుండా మరి జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ స్వామిని మరి పురాతనమైన దేవుడిగా భావించి, ఆది దంపతులుగా భావించి కొలుస్తూ స్వామివారికి జరిగే కైంకర్యాలన్నీ కూడా ఆనందంగా జరపబడుతూ ఉన్నవి. అయితే ఆ స్వామి విశేషం ఏమిటంటే, ఎవరైనా మరి సంతానం లేకపోతే సంతానం కొరకై కొలిచినట్లయితే సంతానం లభిస్తుంది. ఆలస్యంగా ఆడవారికి మగవారికి వివాహం జరుగుతున్నట్లయితే వారికి కూడా తప్పనిసరిగా చేసే పూజ చేసినట్లయితే వివాహం జరుగుతూ ఉంటుంది. కనుక ఆ స్వామిని విరివిగా కొలవటం అందుకని జరుగుతూ ఉంటాయి. పురాతనమైన దేవాలయం కనుక విశేషమైన దేవుడిగా భావించి 900 సంవత్సరాలుగా చరిత్ర చెప్పబడుతోంది స్వామివారి ఇక్కడ ఉండటం. మన యొక్క స్వామివారు మరొక భక్తుడికి విజయవాడ వాస్తవ్యులు ఆయన రెడ్డి గారు అయితే గత 4 సంవత్సరాల నాడు తన స్వప్నంలో కనిపించి నేను ఫలానా దేవుడినని చెప్పేసి చెప్పబడుతూ జిల్లా మండలం వారిగా కూడా చెప్పి గ్రామం కూడా చెప్పి నా పేరు రామలింగేశ్వర స్వామి వారని తెలియపరిచారు. ఆయన వాటర్ ప్లాంట్లు నడుపుకుంటూ ఉంటారు. ఈ గ్రామానికి దేవుడికి సంబంధం లేని ఆయన.
మరి ఎందుకు కనిపించారో మాకైతే తెలియలేదు. ఆయన వెంటనే కుటుంబ సమేతంగా కారు పెట్టుకొని గ్రామానికి వచ్చి ఆ రోజున ఫలానా గ్రామం అని చెప్పేసి వెతుక్కుంటూ వచ్చి ఈ యొక్క ఆలయాల దగ్గరికి వచ్చిన తర్వాత అర్చకులుగా మేము ఉన్నాం కాబట్టి ఈ విధంగా జరిగిందని చెప్పేసి తెలియపరిచారు వారు. అయ్యా, స్వామి దగ్గర మేము ఎన్నాళ్ళుగానో తరతరాలుగా సేవ చేసుకుంటూ ఉన్నాము, కానీ మీకు సంబంధం లేని వ్యక్తిగా మీకు స్వప్నంలో కనిపించి తన యొక్క పేరు, గ్రామము, మండలం కూడా చెప్పారంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉన్నారు మీరు. కాబట్టి ఆ యొక్క స్వామివారి కృప మీకు లభించిందని చెప్పేసి మేము అనుకుంటున్నాము అని నేను తెలియపరచగా వెంటనే దగ్గరలోనే కళ్యాణం ఉంది స్వామివారిది. తను కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చేసి ఆ కళ్యాణం దగ్గర పీటల మీద కూర్చొని స్వామివారి తలంబరాలు జరుపుకొని నాకు ఈ భాగ్యం లభించిందని చెప్పేసి కుటుంబం అంతా కూడా సంతోషించి ఆనందంగా ఆ స్వామివారి యొక్క చరిత్రను కళ్యాణం జరిగే మధ్యలో తలంబరాలు పోసేటప్పుడు తను మైకు తీసుకొని ఈ విధంగా చెప్పబడ్డారు. నాకు కనిపించారు స్వామి, స్వామివారి పేరు తెలియపరిచారు, గ్రామం తెలియపరిచారు, మండలం తెలియపరిచారు. నేను ఎంతో సంతోషిస్తున్నాను స్వామివారి కనిపించటం. రామలింగేశ్వర స్వామివారి నామధేయం కూడా చెప్పారట. ఎంతటి భాగ్యం అది చెప్పటానికి వీల్లేని పరిస్థితి అని మేము అనుకున్నాం. అందరూ కూడా అక్కడ జనమంతా కూడా అంతటి మహానుభావుడు ఈ స్వామివారు, శక్తివంతుడు, చరిత్ర కలిగిన వాడు, సంతానము, వివాహము ఇవన్నీ కూడా కలుపుకొని ఎవరు కోరితే వారు కోరికలు తీర్చే దైవంగా కొలవబడుతూ ఈ భ్రమరాంబికా సమేతుండు రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భక్తులు కూడా మరి లభించాలని, అదేవిధంగా మేము స్వామివారికి కూడా నిత్యము కూడా అభిషేకములు మహన్యాసపూర్వక అభిషేకములు నిర్వహించి పండగలు అన్నీ కూడా చక్కనమైన పద్ధతిలో నిర్వహించుకుంటూ స్వామిని మేము సేవ చేసుకుంటూ ఉన్నాము. మా తరాలుగా అనగా మా ముత్తాతలు, తాతలు, మా నాన్నగారు మాతో కలుపుకుంటే దాదాపుగా 8వ తరంగా చెప్పబడుతూ ఉన్నది ఈ చరిత్ర. ఈ విధంగా ఈ స్వామివారి కొలుస్తూ ఉన్నాం. ఎవరైనా మరి పక్క గ్రామాల వారు కావచ్చు, విడివా దూర ప్రాంతాల వారు కావచ్చు, స్వామిని మీరు ఏ కోరికైతే అడుగుతారో కోరికను తీర్చే దైవంగా పిలువబడుతూ ఉన్నాడు. మీరు ఎప్పుడైనా వచ్చేసి మీ సమస్యను స్వామివారికి తెలియపరిచి మీ సమస్యను పరిష్కారం చేసుకోవలసిందిగా స్వామి తరపున మరి అర్చకుడుగా నేను మీ అందరూ కూడా ముఖ్యమైన ఒక విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. హరణమో పార్వతీపతయే హరహర మహాదేవ శంభో శంకర హర.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తూ ఆలయ విశిష్టత విశేషాలను తెలుసుకున్నారు కదా. ఇక ఇప్పుడు స్వామివార్లకు జరుగుతున్నటువంటి తలంబ్రాల కార్యక్రమాన్ని కూడా కనులారా తిలకించండి. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో మేం కూడా పాల్గొనటం జరిగింది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇన్ని వీడియోస్ తీసాం కానీ ఏ గుడిలో మేమైతే కూర్చోలేదు. కానీ స్వామివారి యొక్క మహత్యం వల్ల మేం కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగమయ్యాము. సృష్టి స్థితి లయలకు కారకులైనటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరిపించేటువంటి పెద్దవాళ్ళమైతే మనం కాకపోవచ్చు, కానీ మన ఆనందం కోసం మనం జరుపుకుంటున్నటువంటి ఈ కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకోవటం ఎంతో సంతోషంగా ఉంది. వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కనీసం రాలేకపోయినా ఈ వీడియో ద్వారా వారు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకిస్తారు. స్వయంగా మన స్వహస్తాలతో స్వామివారికి అమ్మవారికి తలంబ్రాల బియ్యం పోయటం ఎంతో అదృష్టం కదా ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, బలుసుపాడు గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానాన్ని, అలాగే స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమాలన్నిటినీ, అలాగే స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.